కొన్ని రోజులుగా దేశమంతటా వినపడిన పేరు హిడ్మా. ఎవరైతే మావోయిస్టుగా కొన్ని సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నటువంటి ఒక హిడ్మా తను జీవితాన్ని మొత్తం అడవిలలో మావోయిస్టుగానే గడపడం జరిగింది. ఈరోజు ఆంధ్రాకి తెలంగాణకి బార్డర్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో హిడ్మా తన భార్య మరణించినట్టు కూడా అక్కడ ఉన్నటువంటి దళాలు అయితే చెప్పుకొస్తున్నాయి. అయితే నిన్న జరిగినటువంటి ఈ ఎదురు కాల్పులలో అక్కడ నలుగురు మావోయిస్టులు చనిపోయారు. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే హిడ్మా ఉన్నారో హిడ్మా కావచ్చు, అటు తన భార్య చనిపోయినట్టు కూడా అక్కడ సంబంధించినటువంటి అధికారులు అయితే ఇప్పటికి వెల్లడించారు. అయితే ఇప్పటి వరకు కూడా హిడ్మా అనే పేరు ప్రతిసారి ఎన్కౌంటర్ అయినప్పుడు అటు కర్రెగుట్టలలో కావచ్చు, అటు ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఎక్కడ ఎన్కౌంటర్లు జరిగినా సరే ఈ పేరు ఎక్కువగా వినబడుతూ ఉంటుంది. హిడ్మా అనే వ్యక్తి ఎవరు అనే మనం చూసుకుంటే అది మావోయిస్టులకు, దళాలకు అప్పటి రోజు చిన్నతనంలోనే తను ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలోని పుల్వాటి గ్రామంలో జన్మించాడు. చిన్నతనంలోనే 10వ తరగతి చదువుకున్న తర్వాత తను మావోయిస్టుగా మారి తన దళాలలో చిన్నప్పటి నుంచే తను పెద్ద పెద్ద కావచ్చు, అటు గొరిల్లాకి సంబంధించిన ఏదైతే దాడి ఉందో దాంట్లో కూడా తను ముఖ్య పాత్ర పోషించాడని అయితే అప్పుడు దళాలు కూడా ఆ భద్రతా దళాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు కూడా తనపైన నిఘా పెట్టారు. అయితే దాని తర్వాత 25 సంవత్సరాలు తన అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత ఏదైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో మావోయిస్టులను కూడా 2026లో మార్చి వరకు కూడా అంతం చేయాలి అని కగార్ లాంటి ఏవైతే వాటిని తీసుకొచ్చిందో దాంట్లో కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే హిడ్మా పేరు ఎక్కువగా వినబడుతూ ఉంది. దాని తర్వాత హిడ్మా కూడా తను ఏదైతే 25 సంవత్సరాల అజ్ఞాతంలో ఉన్నాడో దాని తర్వాత కూడా తను ఎక్కడా కూడా కనిపించలేదు. తన పేరు వినపడుతుంది తప్ప తను ఎక్కడా మావోయిస్టులకు అటు దళాలకు జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా తన మా పేరు వినపడుతుంది తప్ప తను ఎక్కడా కూడా ప్రత్యక్షంగా కనపడలేదు. అయితే దాని తర్వాత కూడా భద్రతా దళగాలు అటు ఛత్తీస్గఢ్కి సంబంధించిన భద్రతా దళగాలు కావచ్చు, ఇటు తెలంగాణ, ఏపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇతనిపై ఎక్కువగా ఫోకస్ చేయడం వల్ల కూడా కొన్ని రోజులుగా కూడా కొన్ని ఎదురు కాల్పులు జరిగినప్పటికీ దాంట్లో భద్రత అటు మావోయిస్టులకు సంబంధించిన సభ్యులు చనిపోయారు తప్ప ఎవరైతే హిడ్మా పట్టుబడకపోవడం అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కావచ్చు దీన్ని సీరియస్గా తీసుకుంది. అయితే ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సంబంధించిన డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో హిడ్మా తల్లి కావచ్చు, ఇంకొక ముఖ్య నేత తల్లి కావచ్చు, వాళ్ళందరితో వెళ్ళి కూడా మాట్లాడి వాళ్ళ తల్లి ద్వారా కూడా ఒక వారం రోజుల క్రితం వాళ్ళ తల్లి ద్వారా కూడా హిడ్మాకు ఆ ఇంటికి తిరిగి రావాలి, మనకు ఇంటి ఇక్కడ వచ్చేసి బ్రతికేయాలి, కోసం ఈ తల్లి ఎదురు చూస్తుందని కూడా తన తల్లితో చెప్పించిన పరిస్థితి కూడా మనం చూసాము. దాని తర్వాత కూడా హిడ్మా ఎలాంటి దానికి సమాధానం చెప్పకపోవడం అయితే మనం చూడొచ్చు. దాని తర్వాత కూడా ఈరోజు జరిగినటువంటి ఏదైతే ఎదురు కాల్పులు ఉన్నాయో దాంట్లో హిడ్మా మరణించినట్టు కూడా అక్కడ ఉన్నటువంటి దళ సభ్యులు ఎవరైతే అటు దళానికి సంబంధించినట్టు కావచ్చు, వాళ్ళంతా కూడా నలుగురు చనిపోయినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళైతే చెప్పుకొస్తున్నారు. ఇప్పటికీ అక్కడ అటు కర్రెగుట్టలలో కావచ్చు, అటు మిగతా ఏదైతే ఏపీకి సంబంధించిన అటు వాటికి సంబంధించిన వాటికి కావచ్చు, ఇక్కడ జరిగినటువంటి ఎదురు కాల్పుల్లో కూడా చాలా మంది మావోయిస్టులు చనిపోతూ వస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. దాంట్లో ముఖ్యంగా హిడ్మాపై దృష్టి పెట్టడం, ఎందుకంటే తను చిన్నతనంలోనే మావోయిస్టుల దానిపైన తన ఇంట్రెస్ట్తో లోపలికి వెళ్ళిన తర్వాత కూడా తను ఎన్నో ప్రతి దళాలు చేపట్టినటువంటి ఆ కార్యక్రమాలు ఉన్నాయో దాంట్లో కూడా చురుగ్గా పాల్గొనడం, అతని పేరు పైన దాదాపు కోటి రూపాయల వరకు ఏదైతే ప్రభుత్వం ప్రకటించడం కూడా జరిగింది. ఇప్పటికీ ఇంత పెద్ద దళ సభ్యుని పట్టుకోవడం కూడా పోలీసులకు ఏదైతే ఇప్పుడు భద్రతా బలగాలు ఉన్నాయో వాళ్ళు కూడా ఇది ఒక పెద్ద ఘన విజయమే అనుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చేపట్టినటువంటి ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆపరేషన్స్లలో కూడా చాలామంది పెద్ద పెద్ద మావోయిస్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, చాలా మందిని చంపేయడం జరిగింది. దాని తర్వాత మావోయిస్టులు ఈ కర్రెగుట్టలలో కావచ్చు, దాంట్లో మనం గత 2 నెలల క్రితం చూసినట్లయితే 2000 మంది బలగాలు కర్రెగుట్టలలో మోహరించిన తర్వాత కూడా చాలా మంది మావోయిస్టులను హతమార్చిన తర్వాత కూడా అటు తెలంగాణ కావచ్చు, బీదర్, ఛత్తీస్గఢ్కి సంబంధించిన బీదర్ ప్రాంతాలలో కూడా చాలాన్ని ఎన్కౌంటర్లు జరిగాయి. చాలామంది వేల సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోతూ వస్తున్నారు. లొంగిపోయిన నేపథ్యంలో కూడా ముఖ్య నేత అయినటువంటి హిడ్మా కూడా లొంగిపోవాలి, బయటకు వచ్చినట్లయితే తనకి ఎలాంటి హాని ఉండదు, ప్రభుత్వం తరపు నుంచి కూడా తనను ఆదుకుంటామని కూడా ప్రభుత్వం అప్పుడు ప్రకటించడం జరిగింది. దాని తర్వాత కూడా మావోయిస్టుల ప్రతిదాడులు అనేవి జరుగుతూనే వస్తున్నాయి. దాని తర్వాత హిడ్మా ఈ రోజు మరణించడం పట్ల కూడా అటు భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో ఇది పెద్ద సక్సెస్ గానే చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 2026లో కల్లా మావోయిస్టులను పూర్తిగా అంతమొందించి మావోయిస్టు రహిత దేశంగా మేము తీసుకొస్తామని అప్పటికే బీజేపీ ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఇప్పుడు హిడ్మా చనిపోవడం పట్ల కూడా వాళ్ళు సగం మంది మావోయిస్టులు అంతమైనట్లయితే చెప్పుకొస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.